అన్న మీ పేరు నా పేరు సుకుందరావు అన్న ఎక్కడ ఉంటారు నేను ఇక్కడ వెళ్ళగలేరు ఎట్లుంది మరి మైలవరం నియోజకవర్గంలో ఏ పార్టీ జెండా ఎగిరబోతుంది మరి వాస్తవానికి ఎవరు న్యాయం చేశారు ప్రజలకు ఎంత అభివృద్ధి జరిగింది ఏంటి మైలవరం నియోజకవర్గంలో గడ్డ మీద జెండా ఎగరేసేది వైఎస్ఆర్సీపీ జెండానే ఎందుకంటే మైలవరం నియోజకవర్గంలో జగనన్న గారు ప్రతి కుటుంబానికి ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చాడు డైరెక్ట్గా ఎవరితో సంబంధం లేకుండా మధ్యలో దళారీ వ్యవస్థ కూడా లేకోకుండా ఎటువంటి అవినీతికి తావు లేకుండా జగన్ గారు ఇచ్చేటువంటి ప్రతి పైస కూడా పేదవాడికి చేరింది తప్పనిసరిగా పేదవాడు కృతజ్ఞత కలిగి వైఎస్ఆర్సీపీకి ఓటేస్తాడు రెండు వేల ఇరవై నాలుగులో మైలవరం నియోజకవర్గ గడ్డ మీద వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడబోతుంది మరి ఏం జరగలేదు ఏం అభివృద్ధి ఏం కాలేదని అని చెప్తున్నారు అభివృద్ధి జరగలేదని చెప్పేది ఎవరు చెప్పాలి ప్రజలు చెప్పాలి ప్రతిపక్షం ఉన్న నాయకులు వాళ్ళు చెబుతారు వాళ్ళు ఎదుటి పార్టీ మీద బురద చల్లడానికి వాళ్ళు ఎన్ని విషయాలైనా చెబుతారు మరి ఏ ప్రజలైనా సరే మా కుటుంబానికి మేలు జరగలేదు అని చెప్పేసి అని చెప్పారా మరి జగన్మోహన్ రెడ్డి గారు దమ్ముగా ధైర్యంగా ఒక మాట చెప్పాడు మీకు మేలు జరిగితేనే నాకు ఓట్యండి అని చెప్పేటువంటి దమ్ము ధైర్యం ఎవరికి ఉంటుంది మేలు చేసినటువంటి వాడికి మాత్రమే ఉంటుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కుటుంబానికి ప్రతి పేదవాడికి మేలు చేశాడు కాబట్టే ఆయన దమ్ముగా ధైర్యం చెప్పగలిగాడు తప్పనిసరిగా ప్రతి ఒక్క పేదవాడు లబ్ధి పొందినటువంటి ప్రతి కుటుంబం కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం చేసుకుంటారు మైలవరం నియోజకవర్గంలో అతి సామాన్యుడైనటువంటి సర్ణాల తిరుపతిరావు గారు పేదల కష్టాలు ఎరిగినటువంటి వాడు పేదల నుంచి వచ్చినటువంటి వాడు పేదలతో కలిసి పెరిగినటువంటి వాడు కంపల్సరిగా పేదల పక్షం నిలబడేటువంటి వాడు కాబట్టి పేద ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీసులతో మరి దేవుని యొక్క ఆశీస్సులతో సర్ణాల తిరుపతిరావు గారిని మైలవరం నియోజకవర్గం గడ్డ మీద మొట్టమొదటిగా ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తిని ఎమ్మెల్యేగా చేసుకుంటారు అన్న మైలవరం నియోజకవర్గంలో టీడీపీ మళ్ళీ గెలవబోతుందా వైసీపీ వస్తుందని వైసీపీ టీడీపీ అయితే ఎందుకంటే కేపీ గారు ఇక్కడి నుంచి అటు వెళ్ళిపోయి ఏం చేయకోకుండా మళ్ళీ ఇప్పుడు దాన్ని నేను చేస్తాను నేను కొంటాను అంటే ఎవరు వేస్తారన్నారా సంక్షేమ పథకాలు ఏమైతున్నాయో సిటీ లో ఉన్నంత వాళ్ళకి మాత్రం వస్తుంది గ్రామాలలో ఎవరికి రావట్లేదు అని చంద్రబాబు నాయుడు గారు మరి ఎంతవరకు వస్తాం ఇది మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు ఏమైనా వచ్చినాయి పథకాలు అందరికీ సంక్షేమ పథకాలు అనేది ఎవరికి అందరికి వస్తున్నాయి అన్న రాని అనేది ఎవరికి మీకు వచ్చినాయి నాకు అన్నీ వచ్చినాయి అక్క అమ్మ ఒడి పడింది సంతిల్లో ఇచ్చింది మొన్న మధ్య ఎక్కడ వచ్చింది ఇల్లు ఇటు పనమాకుల సైడ్ పనమాకు పనమాకు ఇంకా ఇచ్చాడు దానికి ఎవరైనా చంద్రబాబు చెప్పుకుంటారు జనాలు చెప్పాలి అది ఇచ్చింది మరి ఇప్పుడు వ్యతిరేకత చాలా ఉంది జగన్ మీద చంద్రబాబు అధికారంలోకి వస్తారు అని చెప్తారు మరి అంత లేదు అంటారా అంత లేదు జనాలు మామూలుగా జనాలకు మొత్తం జగన్మోహన్ రెడ్డి గా ఉన్నారు సైలెంట్ బుద్ధి కాదు ఇంకా అంతే సుమారుగా ఇప్పటి వరకు లబ్ధి పొందిన అమౌంట్ మీకు ఎంత వచ్చింది అమౌంట్ పరంగా మొత్తం పథకాలు మొత్తం కలిపి ఎంత అమౌంట్ వచ్చింది నాకు అమ్మఒడి మూడు నాలుగు మూడు సార్లు పెడింది అమ్మఒడి ఎంత ఒకసారి

దూ ఎగిలాడ మామూలుగా పింజారి అనే దానికి జీవో తీసుకొచ్చిందే జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మా నూరు భాషలు మొత్తం దీంట్లో ఉంటారు అందరూ మద్దతుగా ఉంటారు మళ్ళీ గెలిపించుకొని కప్ప కన్ఫామ్గా గా గెలిపించుకొని మళ్ళీ గిఫ్ట్ గా మైలవారం జగన్మోహన్ రెడ్డి గిఫ్ట్ గా ఇస్తాం జగన్మోహన్ రెడ్డి బోత్ వచ్చాయి జగన్మోహన్ రెడ్డిగా పరిపాలన Uh, महलोरम में भी बहुत अच्छा है महलोरम में कंपलसरी सरनाला तिरपति राव है ना वही आते वो अपोजिशन पॉडी वाला है ना वो सीधा करता रही काम क्या भी करा नहीं पाँच साल दे मैं उसको महलोरम में इधर कुछ भी नहीं करा पालने भी एक बार भी नहीं आया इधर में क्या भी घर का आ क्या हो गया तुम्हारा प्रॉब्लम क्या हो क्या भी पूछा नहीं अब तक आया भी नहीं कौन सा फंक्शन को भी आता नहीं कौन सा प्रॉब्लम है तो भी आता नहीं पानी नहीं तो भी आता नहीं और नाले चल जाते रहते नाले पर को मच्छर कीड़ा पूरा आते रहते क्या भी करता नहीं उसको माइनॉरिटी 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 लोगों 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 को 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 जो बोल रहे भाई अच्छा किया लोग लोग फिर मैंनार्टी मैंनार्टी कुछ भी लो नहीं लोग कर माइनॉरिटी को कुछ भी नहीं कर रहा। कुछ भी नहीं कर जगन मोहन रेड्डी साहब तो बहुत करे माइनॉरिटी को दिया, दिया। रहे बहुत करे जगन मोहन रेड्डी फिराता कहा हंड्रेड परसेंट आता भी कितना सीट जीतने का चांसेस है कंपलसरी बाद के वो वो।, वो वो। <laughs> वो? भी हमारे है। <ना। laughs> <मालूं में> <laughs> आ, <laughs> आ, आ, है मालूम कौन पिक्चर ना? वैसा मालूम मेरे को दूसरा उसमें मालूम नहीं वो चंद्र बाबू का बेटा जितना होता लेके बनता नहीं वो

ఇద్దరికి అబ్బి ఇద్దరుతారు అదే ఓ క్యా కరోడపతి అమారు జీసామారికి ఎత్తే పైసలు అయితే ఉన్న కేసు అసతే కరోడ్ పతి నేరు చాలా బాగుంది చాలా బాగుంది సంక్షేమ పథకాలు పేదలందరినీ మంచిగా చూసి మంచిగా చేయుతనిచ్చి కాపాడుతున్నాడు అది చాలా బాగుంది జగన్ గారు ప్రభుత్వం మళ్లీ రావాలని చెప్పేసి మేమంతా కోరుకుంటున్నాం మైలవరం ప్రాంతంలో మైలవరం ప్రాంతంలో ఒక బీసీకి ఇచ్చారు బడుగు వర్గాలకి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది అలాంటి వ్యక్తిని గెలిపించుకుంటే బడుగు వర్గాలంతా రాజకీయంలో పైకి వచ్చి అభివృద్ధి చెందుతారని నా ఆశ ఇప్పుడు ఆయన దగ్గర ఏం పైసలు లేవు డబ్బు కాదండి ప్రజల్లో చైతన్యం వచ్చి ఓటు వేసినంత డబ్బు కాదు ఇక్కడ ప్రధానం ఓటు వేయాల ఓటు వేస్తే ఆటోమేటిక్గా ఆయన్ని గెలిపించుకుంటాం డబ్బులు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదండి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు డబ్బు అది ఇక్కడ సమస్య బడుగు వర్గాలు పైకి రావాలంటే అందరూ అయ్యి ఓటు వేస్తే అలాంటి బడుగు వర్గాలంతా పైకి వచ్చి ఆ రాజకీయంగా పైకి వచ్చి మా అందరూ అభివృద్ధి చెందుతారని నా అభిప్రాయం దానికి జగన్ గారు చాలా కృషి చేస్తున్నారు ఈ ఐదు సంవత్సరాల మట్టి చాలా కృషి చేశారు ఇంకొక ఐదు సంవత్సరాలు కూడా ఆయనే రావాలా భేద వర్గాలకి మంచి చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను నా అభిప్రాయం అని చంద్రబాబు కంటే బాగా జగన్ చాలా బాగా చేస్తున్నాడు చంద్రబాబుని మనం విమర్శించాల్సినంత ఇది కాదు కానీ చంద్రబాబు అన్ని సంవత్సరాలు ఇండస్ట్రీలో ఉన్నా సరే జగన్ గారు మంచి బేదలకు మంచి చేసి అందరూ పైకి రావాలి అందరూ బాగుండాలనే ఉద్దేశంతో మంచి కాన్సెప్ట్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలతో జగన్ గారు చాలా బాగా చేస్తున్నారని రాష్ట్రంలో నా ఉద్దేశం మళ్ళీ నూట యాభై పైనే వస్తాయని చెప్పేసి నేను నా అభిప్రాయం జగనే థ్యాంక్ యూ